Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో వాలంటీర్స్ సంబంధించి మీ నేమ్ అనేది రోజు అటెండెన్స్ లిస్ట్లో వస్తుందా లేదా, మీకు సంబంధించి నేమ్ అనేది యాక్టివ్గా ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ లిస్ట్లో కానీ నేమ్ ఉన్నట్లయితే మీరు యాక్టివ్గా అయితే ఉన్నట్లు. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ అయినట్లయితే ఇది అందరికీ తెలిసిన వెబ్సైటే. గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు, అదేవిధంగా వాలంటీర్స్ సంబంధించి డైలీ అటెండెన్స్ యొక్క డాష్ బోర్డు. ఈ డాష్ బోర్డు లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎన్ని సెక్రటరేట్స్ ఉన్నాయి, ఎంతమంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు, ఇక్కడ వాలంటీర్స్ కూడా ఎంతమంది ఉన్నారో క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. 1,50,050 మంది మాత్రమే యాక్టివ్లో అయితే ఉన్నారు. ఇక్కడ డేట్ కూడా క్లియర్గా చెక్ చేసుకోవచ్చు, 17/8/2024. మీకు సంబంధించి లిస్ట్ అనేది చెక్ చేసుకున్నట్లయితే ఫస్ట్ ఈ డిస్టిక్లో మీకు సంబంధించిన డిస్టిక్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ మీకు సంబంధించిన మండలం ఏదైతే ఉందో ఆ మండలం మీద అయితే సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆ మండలంలో ఎన్నైతే సెక్రటరేట్స్ ఉన్నాయన్నీ మనకి డిస్ప్లే అయితే అవుతాయి. వీటిలో మీకు సంబంధించిన సెక్రటరేట్ ఏదైతే ఉందో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ సెక్రటరీకి సంబంధించి ఎంతమంది సచివాలయం ఎంప్లాయీస్, అదేవిధంగా ఎంతమంది వాలంటీర్స్ ఉన్నారో మనకి క్లియర్గా నెంబర్స్ అనేవి డిస్ప్లే అయితే అవుతాయి. వీటిలో వాలంటీర్స్ సంబంధించి ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అనేది మనకి క్లియర్గా బ్లూ కలర్లో అయితే కనిపిస్తుంది. ఈ బ్లూ కలర్ మీద కనుక టిక్ చేసినట్లయితే ఆ సెక్రటరీ ఎంతమంది అయితే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళ నేమ్స్ అన్నీ మనకి క్లియర్గా అయితే డిస్ప్లే అయితే అవుతాయి. వీటిలో మీకు సంబంధించి మీ సెక్రటరేట్లో మీ నేమ్ కానీ ఉన్నట్లయితే మీ నేమ్ అనేది రోజు అటెండెన్స్లో అప్డేట్ అయితే అవుతున్నట్టు, మీ నేమ్ అనేది యాక్టివ్లో అయితే ఉన్నట్లు. ఒకసారి ప్రతి ఒక్కరూ మీ నేమ్ అనేది ఉంది లేనిది క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.